హలో నమస్తే అందరికి. మనం చింతామణి దూళ్ళ సంతకి మళ్ళీ ఎద్దుల సంతకి అయితే వచ్చాము. ఈ వీడియోలో అయితే మీకు దూళ్ళు, ఎద్దులు, నాటి ఆవుల గురించి అయితే ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వబోతున్నా. ఇంకా నా వీడియో కానీ ఇష్టమైతే ఒక లైక్ అయితే చేయండి. ఈ చింతామణి వచ్చి Chikkaballapur District, Karnataka State లో అయితే వస్తుంది. ఎవరైనా కొత్తగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా సంతలోకి వెళ్ళి డీటెయిల్స్ అయితే చూసేద్దాం. నా ఏం రేట్ చెప్తాను దూడ? జతనా? ఆ జత ఏం చెప్తున్నారు?
అరవై ఐదు వేలు చెప్తాను.
జత అరవై ఐదు వేలు. జత అరవై ఐదు వేలు అయితే చెప్తున్నారు. జెర్సీ కూడా ఇది హోలిస్టన్ క్రాస్. అది ఫైనల్ రేట్ కాదు, మళ్ళీ కొద్దిగా బేరం అయితే ఉంటుంది. అయితే హెవీ హెవీ దూళ్ళు అయితే ఉంటాయి, చూపిస్తాను. ఇదంతా దూళ్ళ సంత చూడొచ్చు మీరు. హోలిస్టన్, హెచ్ఎఫ్, జెర్సీ దూళ్ళ సంత ఇది చింతామణిలోనే ప్రతి భానువారం అయితే జరుగుతుంది ఈ సంత.
ಕೊಡೋದ್ರು ಇಲ್ಲ, ನೆಸದ್ರು ಇಲ್ಲ, ಕೊಡಲ್ಲ ಕೊಡಲ್ಲ.
ఏం రేట్ చెప్తున్నా అన్న దూళ్ళ?
ಯಾವ್ದಣ್ಣ?
ఇవి రెండు
ಎರಡ ಎರಡು ಮೂವತ್ತು ಸಾವಿರ ಇದೆ.
ಎರಡು మూవತ್ತು ಸಾವಿರ, రెండు ముప్పై వేలు అయితే చెప్తున్నారు. చూడండి, దూళ్ళు అయితే ఇవన్నమంట. పోలీస్ స్టేషన్ దూడ అయితే ఒకటి ఉంది ఆయనది. అలా ఏం రేట్ చెప్తున్నారు? ముప్పై ఐదు ముప్పై ఐదు వేలు అయితే చెప్తున్నారు ఆయన దూడిని. అది ఫైనల్ రేట్ కాదు, మళ్ళీ కొద్దిగా బేరం అయితే ఉంటుంది. నా వారం వారం ఇట్లా ఉంది అన్న సంత, హెవీగా చేరుతాయి. ఆ వారం వారం ఇట్లే ఉంటుంది సంత అని చెప్తున్నారు. హెవీగా చేరుతుంది అని అయితే చెప్తున్నారు. చూడొచ్చు, ఇక్కడైతే హెచ్ఎఫ్ దూళ్ళు అయితే ఉన్నాయి. హెచ్ఎఫ్ హోలిస్టన్ దూళ్ళు. ఏం రేట్ చెప్తున్నారన్నా? ఏం లేదు, ఇరవై ఆరు వేలు ఒకటి. ఇది ఒకటి ఇరవై ఆరు వేలు అయితే చెప్తున్నారు. చూడొచ్చు, మంచి జాతిలో అయితే ఉంది దూడ. ఒకటి ఒక రేట్ అయితే ఉంటాయి. దూళ్ళు మాత్రం ఎక్సలెంట్ గా వస్తాయి వారం వారము. ఇంత పెద్ద పెద్ద దూళ్ళు. హెచ్ఎఫ్ హోలిస్టన్. ఇదేం రేట్ చెప్తారు అన్న? ఏం రేట్ చెప్తున్నారు? యాభై ఐదు వేలు. యాభై ఐదు వేలు చెప్తున్నారు. ఇది హెచ్ఎఫ్ దూడ. ఇది అరవై. పొల్లం లేదా? ఇంకా లేదు, ఇంకా లేదా పొల్లు? అరవై వేలు చెప్తున్నారు. ఇంకా పొల్లే లేదంట. భారీగా ఉంది దూడ అయితే హైట్ గా. ఏం రేట్ చెప్తున్నా ఇది?
అదే యాభై నాలుగు పదమూడు అంట. యాభై నాలుగు.
ఏం రేట్ చెప్తారా ఇది?
యాభై నలభై ఐదు.
నలభై ఐదు నలభై ఐదు వేలు చెప్తున్నారు.
ఏమప్పా ఈరోజు ఏం బా బాగున్నావేంపా?
బాగున్నా, మీరు బాగున్నారా?
బాగున్నాం చూడబా.
ఏం చెప్తారు?
ఒకసారి చెప్తున్నాను రెండు జత వస్తుంది కదా.
రెండు జత ఒకటిన్నర. ఏమో అవి ఒంగోలా?
వాళ్ళకి మాత్రం ఒంగోలు
ఒంగోలు బ్రీడ్, ఒంగోలు జాతి ఉంటుంది.
సాకే వాళ్ళకి మాత్రమే,
సాకే వాళ్ళు సాకే వాళ్ళకి మాత్రం ఇస్తారు.
ఎంత వాళ్ళకి సాకే వాళ్ళకి మాత్రమే ఇచ్చేది, వేరే వాళ్ళకి ఇచ్చేయలేదు.
ఆ
అవునప్పా,
ఆవులా పొద్దునున్నాయి అట్లున్నాయి.
తల్లి బిడ్డ పా ఇదే తల్లి బిడ్డ
అవునా? అది చూడండి, అది తెల్లంటే ఇది బిడ్డంట. సాకే వాళ్ళకి మాత్రం ఇస్తాము అనేది చెప్తారు, చెప్తున్నారు.
సాకే వాళ్ళకి మాత్రమే.
ఆ ఈయన పాలు ఎన్ని ఇస్తున్నా? ఈయన పాలు ఎన్ని ఇస్తున్నా?
ఐదు
ఐదు లీటర్లు ఇస్తుంది పాలు, ఒక ఐదు లీటర్లు ఇస్తుంది అనేది చెప్తున్నారు ఆయన. ఏనా ఏం రేట్ చెప్తారు?
ముప్పై ఎనిమిది
రెండు జత ఒకటే ఒకటి ముప్పై ఎనిమిది ఒకటి ముప్పై ఎనిమిది వేలు అయితే చెప్తున్నారు.
ఒకటి ముప్పై ఎనిమిది.
అది ఫైనల్ కాదు, మళ్ళీ బేరం కొద్దిగా బేరం అయితే ఉంటుంది. పర్వాలేదు వ్యాపారాలా
వ్యాపారం లేదు, నెల నుంచి ఏమీ లేదు, పోతా ఉంది ఎంత కొండ జరుగుతా ఉంది.
లేదా? అవునా?
నెల నుంచి ఏమీ లేదు, బండవాళమే లేదు నెల నుంచి.
అదే ఒక బరువు అట్లా ఉంటుంది, ఒక బరువు ఎట్లా ఉంటుంది. దూళ్ళు అయితే మంచి మంచి దూళ్ళు అయితే చిక్కుతాయి ఇక్కడ చింతామణి సంతలో. చూడొచ్చు దూళ్ళు. నా ఏం రేట్ చెప్తున్నారు నా ఇది? ఏం రేట్ చెప్తున్నారు? యాభై రెండు, యాభై రెండు వేలు చెప్తున్నారు. హెచ్ఎఫ్ మంచి బ్రీడింగ్ లో అయితే ఉంది. దూళ్ళు తీసేటప్పుడు కొంచెం చూసేది తీసుకోండి. చూడండి, మంచి మంచి దూళ్ళు అయితే ఉన్నాయి. అన్న ఏం రేట్ చెప్తున్నారు నా దూడ?
యాదనా అలా నలభై ఐదు వేలు చెప్తున్నా.
ఇదో నలభై ఐదు వేలు, నలభై ఐదు వేలు చెప్తున్నారు.
నలభై ఐదు వేలు.
నా పొల్లేం నేహందా?
పళ్ళు రెండు పళ్ళు,
రెండు పొల్లు. ఏం పొలం ఏమన్నా?
పళ్ళు రెండు నెలలు అయింది. ఇడిసి గ్యారంటీ లేదు, ఇడిసింది.
రెండు నెలలు అయింది. అది గ్యారంటీ లే, గ్యారంటీ లేదు అని చెప్తున్నారు. దూడైతే మంచి జాతిలో అయితే ఉంది.
బ్రీడ్ ఉంది, అంతా ఉంది.
ఈ నలభై వేలు అయితే ఇచ్చేస్తారు, ఫైనల్ నలభై వేలు అయితే ఇచ్చేస్తారు అని చెప్తున్నారు ఆయన. వారం వారం ఇట్లే ఉంటుంది అది, వారం వారం ఇట్లే ఉంటుంది దూళ్ళ సంత.
వారం వారం ఇట్లే ఉంటుందన్నా, వారం వారం ఇట్లే ఉంటుంది.
నేను ఇది ఎంచేపు ఇంకా స్టార్ట్ అవుతుందా సంత?
పొద్దున్నే నాలుగు గంటలకే స్టార్ట్ అవుతుంది,
ఉదయం నాలుగుకే స్టార్ట్ అయిపోతుంది.
నాలుగు గంటలకు స్టార్ట్ అవుతుంది. ఐదు ఆరు స్టేట్ల వాళ్ళు వస్తారు ఇక్కడ. మహారాష్ట్రము, కేరళ, తమిళనాడు, ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక అందరూ వస్తారు.
సంత అయితే జాస్తి హెవీగా ఉంది. మంచి మంచి అదే మంచి బ్రీడ్లు వస్తా ఉన్నాయి దాన్ని ఇంకా.
ఉంది తళీలు వస్తుంది ఇక్కడ,
అదే దాన్ని ఇంకా అంత అంత అన్ని స్టేట్లు ఇంకా వస్తా ఉన్నాయి.
రేట్లు దొరుకుతుంది ఇక్కడ ఇంకా.
సరేనా, thank you అన్న. ఎంత సేల్స్ అయిపోయినాయి దూళ్ళు.
ఇదంతా మనం కొనిండేదనా?
మేమంతా మీరు కొనిండేదేనా?
ఇదంతా మేము కొనిండేదే, అన్ని మేము కొనిండేదే.
అన్ని మీరు కొనిండేదేనా? ఒకటి ఒక రేట్ ఉంటాయా?
ఒక్కొక్కటి రేటు నలభై ఐదు, యాభై, యాభై ఐదు అట్లా ఉంటుంది.
మీరు కొనుక్కోపోయి
మేము ఫారం హౌస్ ఫారం హౌస్ వాళ్ళు ఇచ్చేది, వాళ్ళు కొనుక్కోయిండేవాళ్ళు, మనం ఇప్పించిండేవాళ్ళు.
అవునా? అంతా వాళ్ళు వాళ్ళు కొనుక్కోండేదంట. అంటే ఇవి వేరే స్టేట్లకు పోతాయి ఇప్పుడు.
వేరే స్టేట్ కేరళ పోయేది ఇది.
కేరళ కేరళ వాళ్ళు తీసుకున్నారంటే ఇవన్నీ ఫుల్ అంతా చూడొచ్చు. మంచి హెవీ హెవీ బ్రీడింగ్ లోనే ఉన్నాయి. పొద్దున్న నాలుగు గంటలకే స్టార్ట్ అయిపోతుంది సంత అనేది చెప్తున్నారు. పొద్దున్నే వస్తే తీసుకోవచ్చు, మంచి మంచి దూడలు దొరుకుతాయి. నాటి దూళ్ళ సంత, ఎద్దులు, నాటి దూళ్ళు, నాటి ఆవుల సంత చింతామణి ప్రతి భానువారం అయితే ఉంటుంది. సపరేట్ సపరేట్ గా అయితే ఉంటాయి. ఫుల్ బిజీ బిజీగా వ్యాపారాలు అయితే జరుగుతున్నాయి. నా ఏం రేట్ చెప్తున్నారు? ఏం రేట్ రేట్ పద్దెంటు వరే పద్దెనిమిదిన్నర వేలు చెప్తున్నారు.
ಹದಿನೆಂಟುವರೆ ಹೇಳ್ತಾ ಇದ್ದೀನಿ.
తొరుపు కూడా సంత అయితే హెవీగా చేరుతుంది. ప్రతి వారం అయితే ఇట్లే ఉంటుంది సంత. ఈ వారం అయితే ఇంకా హెవీగా అయితే ఉన్నాయి. ఎద్దులు అయితే ఉన్నాయి. ఏం రేట్ చెప్తున్నారన్నా?
ముప్పై ఎనిమిదిన్నర చెప్తాను.
ముప్పై ఎనిమిదిన్నర ముప్పై ఎనిమిదిన్నర వేలు అయితే చెప్తున్నారు. అంతా నాటి దూడలే. ఒక్కొక్కటి ఒక్కో రేట్ అయితే ఉంటాయి. దాంతో కోళ్ళ వాటిని బట్టి అయితే రేట్లు అయితే ఉంటాయి. అయితే నాటి ఆవులు. నా ఏం రేట్ చెప్తున్నారు? రేటు రేటు ఎనభై ఐదు ఎనభై ఐదు వేలు చెప్తున్నారు నాటి ఆవులు ఇవి. ఇవి ఎద్దులు. ఈ వారం ఎద్దులు ఆవులు అయితే హెవీగా అయితే చేరినాయి. నేను ఏం రేట్ చెప్తున్నారు ఎద్దులు?
ఒకటి పది.
ఒకటి పది ఒకటి ఒకటి పదివేలు అయితే చెప్తున్నారు ఎద్దులు. నా పళ్ళు ఏమన్నా?
రెండు పది.
రెండు పళ్ళు. మీరు ఏటి నుంచి వచ్చారనా?
ముద్దలపల్లి మురుగుమల్ల.
మురుగుమలనా? మురుగుమల ఇంకా వచ్చారంట ముద్దులపల్లి. నా పర్వాలేదు వ్యాపారాలు ఏమన్నా పర్వాలేదు అని అయితే చెప్తున్నారు. అంతే ఎద్దులు.
చాలా తావులు అయితే వ్యాపారాలు జరుగుతున్నాయి. దాని నుంచి నేనైతే డిస్టర్బ్ చేయకపోలేదు. ఏం రేట్ చెప్తున్నారు అక్క? నలభై ఐదు, నలభై ఐదు వేలు చెప్తున్నారు. దాని నుంచి నేను ఎవరిని డిస్టర్బ్ చేయకైతే వెళ్ళలేదు, ఎందుకంటే వ్యాపారాలు జరుగుతున్నప్పుడు డిస్టర్బ్ చేస్తే రైతులకి లాసం. దాని నుంచి చూడండి, అక్కడ నాటి ఎద్దులు, ఆవులు, అంత హెచ్ఎఫ్ హోలిస్టన్ బ్రీడ్ దూడలు. భారీగా ఉంది సంత, చూడొచ్చు. ఈ పక్క ఇంకా ఆ లాస్ట్ వరకు అయితే ఉంది సంత. ఇదంతా సంతే. అక్కడ ఆవులు, ఇక్కడ ఎనుములు, ఇక్కడ పాల ఆవులు, ఇది దూడల సంత ఈ పక్క. నా వీడియో కానీ ఇష్టమైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. Thank you for watching. జై హింద్.